మల్కాపురం అమరావతి పాడరప్ప ఏడున్నాడు ఆయన?
మల్కాపురం అమరావతి.
పాడ్రప్ప పాడ్రప్ప.
పాడరప్ప ఆయన ఇప్పుడు ఈడు ఉండి కదా బాయ్, ఎక్కడ బాయ్?
మరి
పాడరప్ప
ఎన్ మల్కాపూర్, ఎన్ మల్కాపూర్.
దాన్ని రాపిచ్చినాడు ఎవరు? దాన్ని రాపిచ్చిన
ఎన్ మల్కాపూర్ అమరావతి పాడరప్ప గారు
రాపిచ్చింది ఎవరు?
ఇచ్చి ఆయన ఫీజు గురించి
ఆ మంచి వచ్చింది అప్ప, ఒక మంచి.
మన వాళ్ళు ఎవరో తీసుకొచ్చారు నా కమిటీ వాళ్ళు.
రైట్, దాన్ని ఏమంటారు?
స్టార్ట్ చేసిన అవుతాయా? నీ అవ్వ. రెడీ? ఓకే. అర్లీ బస్ ఉన్నారా? అక్కడే ఉండు, అక్కడే ఉండు. అర్లీ బసవరాజు హుసేనే వీళ్ళిద్దరు. ఓకే. ఆ ఇడుపునూరు గోరప్ప పూజారి ఉన్నారు. అన్న ముందుకు రండి, ఆయన కూడా అట్లా ముందుకు చీటి తీస్తా, ముందుకు ఆడుకో తొందరగా.
కొద్దిగా వెనక్కి బాగా, కొద్దిగా వెనుకుతండి.
శ్రీ పొన్నబాడ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవుని బండ హరినాథ్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నారండి? అక్కడ అటు అక్కడ చూస్తారు, మిమ్మల్ని చూస్తారు మన వాళ్ళు.
అదే ఎవరు అనేది కొంచెం దూరం ఉండండి.
శ్రీ చెన్నకేశవ స్వామి
ఈ మందికి
ఇడుపునూరు జయసూరి, ఇడుపునూరు జయసూరి. ఓకే. శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెంకటేష్ నాయక్ రామదుర్గ ఆంజనేయ గారు. Okay, thank you. చాగదోని శరణ స్వామి ఉన్నాడు, నేను కన్నా. చాగదోని శరణ స్వామి వచ్చారా? ఒరే బాబు రాండ్రా, చెరువులో వస్తున్నామంటారు బండి వేసుకుని పిల్లలు. హనుమాపురం మాజీ సర్పంచ్ గోవింద్ గారు. ఓకే. అది ఏం పేరు? డైరెక్ట్ హనుమాపురం లేకుంటే ఆంజనేయ స్వామి ఏమన్నా?
ఇన్స్టాలే లైవ్ అది యూట్యూబ్.
ఓకే. గుడికల్ డిఎస్ బోల్స్.
ఉన్నానా?
యా యా అవ్వ అనే.
మళ్ళీ అన్నం తినేవారా?
హలో. ఇందిరా సింజన గారు, ఛత్రపతి శివాజీ
తాయమ్మ ఆశీస్సులు, తాయమ్మ ఆశీస్సులు.
ఉన్నావా? వచ్చినారా? నీవు స్వామి ఇంజన ఇంజనా వచ్చినారా? ఇప్పుడు ఎద్దులు తింటారా కదా ఇంజన్ అన్న. అన్న కమిటీ వాళ్ళు ఎవరో కూడా మీరు సీట్ తీసి పెట్టండి. అది అన్న ఎద్దులు తింటున్నాడంట ఇంజన్ అన్నాడా? మీరు తీసుకోండి. ఓకే. శంకరప్ప గురకల్ జగర్కల్ అన్న ఉన్నారా? ఓకే రైట్. ఓకే అంతే ఆల్ అన్న. Okay right. బాబు రెడీయా? మీరు సీటు చెప్పింది కదా పద్ధతి.
ఏ కొద్ది లైవ్ కిడండి అప్ప, మీరు దౌనండి.
అన్న ఎద్దులైతే మీరు చాలా దూరంగా ఉన్నా కూడా జత తర్వాత జత అడ్వాన్స్ పోవటం చాలా తొందరగా అయిపోవటం కమిటీ వాళ్ళు కొత్తగా ఈ యొక్క కార్యక్రమం మొదలు పెట్టారు. ఏ మాత్రం లేట్ అయినా కూడా క్రాస్ చేస్తామని కమిటీ వాళ్ళే చెప్తున్నారు. మీ ముందుగా జతకు కేవలం 5-5 నిమిషాల సమయం, 10 నిమిషాల సమయం ఇస్తామంటున్నారు. అంటే ఆ జత రాకుంటే క్రాసా?
ఆ నంబర్కి రాకపోతే క్యాన్సల్, ఏం లే, అంతే కదా.
ఆ టైంలో రాకపోతే ఓకే రైట్. రైట్ రైట్. ఓకే సైడ్ ఉండండి, వస్తున్నారు. రెడీ అన్న రెడీయా? అన్న ఇక్కడ చూడాలి కమిటీ వాళ్ళు అన్నగారు. ముఖ రెడీయా? ఓకే.
కొద్దిగా
మొత్తం కూడా 16 జతలు పాల్గొన్నాయండి. మొత్తం 16 జతలలో మొదటి చీటి అనా సౌండ్.
ఏ వదలదండి
మొదటి చీటి శ్రీ శ్రీ కౌతల మారేమోతల ఆశీస్సులతో కౌతల మూకనగా చీటి తీయాల్సిందే కూర్చున్నాం.
ఉందా? ఎవరు కౌతాడు? ఎవరు ఆయన? ఎవరు?
నిన్న మంచిగా ఉన్నాడు.
ఇట్లా తిప్పి
బాగా కలపకేసి అట్లా.
తీసి ఇక్కడ అక్కడ కెమెరా ఉంది కదా,
ఇక్కడ కెమెరా షాప్ చూడండి.
ఇటు సైడ్ చూడు, కెమెరా సైడ్.
ఏనా ఇక్కడ చూడ.
చెప్తాడు, ఆయన తీసుకుని ఆయన వెళ్తాడు. 6 6.
6.
ఓకే ముకన్న గారు 6.
మూకన్న గారిది 6.
ముందర రాసు ముందు.
6 number right.
అదేవిధంగా జాలోడి భీమారెడ్డి స్వామి ఆశీస్సులతో జాలోడి శివారెడ్డి గారు.
శివారెడ్డి గారు
శివారెడ్డి ఎవరా బా?
ఆ కమిటీ వాళ్ళు వచ్చి తీయండి. అంతే, ఎవరో తీయండి.
అట్లా తీయద్దనా వారు వచ్చి
చెప్పాం చెప్పాను, అయిందిలే.
రావాలా?
లేదు అయిందిలే, చెప్పి మాట్లాడినాం.
మీరు మీరే చెప్పిండావు.
కమిటీ వాళ్ళు అందరు మోసుకున్నారా? ఒకటి కాదు, ఒకటిది. ఆ నెంబర్ రేపు
అక్కడ
వెనక్కి ముందుకు వెళ్ళిపోతారబ్బా ఆడ.
జోలో పెట్టుకోను. అది 10.
జోలు మడుపు జోలు వేసుకుందా.
జాలవాడి భీమారెడ్డి గారి 10 చీటి.
ఏ చీటు మరసంగా పెట్టుకున్నాడు అదే. మరి చివాకు చీట్లు అంటుంటారు.
ఎన్ మల్కాపురం అమరావతి పాడురప్ప రావాలప్ప.
నరసింహ
తీయాల మీ చీటి మీరే తీసుకో.
అట్లా కాదు,
ఎవరు సీటు వాళ్ళది?
నెంబర్ చెప్పు గట్టిగా.
ఇక్కడ చూడే ముగ్గురానా.
5.
ఐదు అంట.
5.
ఐదు అని జోలు పెట్టుకోగా
మలకపురం
మల్కాపురం అమరావతి పాడురప్ప
మరసంగా.
5.
వాళ్ళ జత రెడీ ఉన్నాను.
కొంచెం
అర్లీ బసవరాజు గారు, అర్లీ బసవరాజు గారు ఇక్కడ నుంచి వస్తే ఎట్లప్ప?
అరిలి బసరాజా
ఇక్కడ నుంచి రావాలి. మా వాళ్ళు చూస్తారు. అది అట్ట రావాలి. అది
ఆ చల్ల తీయప్పదే ఏమే.
అతనికి ఏడు పడేది, గింది ఏటు పడేది, గింది ఏటు పడేది అతను.
చీటిది ఆర్డర్ చీటిది చీటిది. నెంబర్ చెప్పు. 7.
కొంచెం
నీవదే పెట్టుకో.
హుసేని, అర్లీ హుసేని. ఇద్దరు అక్కడ నుంచి వచ్చారా?
ఇద్దరు జమ వచ్చారులే.
తీసుకో. ఎక్కడ ఈ రూట్ ఈ రూట్ అలా నెంబర్
ఇక్కడ వెనక్కి పోయినా కొంచెం
చీట్గా కెమెరా
13.
13.
పా అంతేలింగా. అదే ఎంట్రీ చీటు చూడు ఇంకా.
ఇడుపునూరు బోరప్ప పూజారి.
వెనక్కి కదా ఆయన.
దయచేసి చీట్ ఎత్తిన వాళ్ళు రెడీ ఉండాలని మీరందరూ కూడా. నిదానం చెప్పు. ఎంత? 12.
12 12 రైట్.
జోలేసుకుంది కదా.
12 ఒకటి అబ్బా, బాగా బాగా చూసుకోవాలి.
12. నేనే రాసింది 12. హలో కోటపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవులబండ హరినాథ్ రెడ్డి గారు.
అదే నీకే లెక్క చూడండి పాప.
ఇది కొంచెం
నువ్వు జోబులు వేసుకో అయిపోయింది దానికి కథ ఏం కదా అంతే ఇంకా.
ఊరికే ఉండాలి ఇంకా.
మంచి రోజు సైడ్.
కొంచెం కొంచెం వెనక బాండే, కొంచెం వెనక బాండే.
ఇంకా ముగ్గురు ఉన్నారు.
అట్లే వస్తారు లేకపోతే.
15.
శ్రీ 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 కల్వట్ల చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో P Konakonda Aluru market yard chairman అయినటువంటి రంగుడు బలరాం గారు రావాలి.
వచ్చాపా, వచ్చింది వచ్చా.
ఆరు మంది అంటే ఆరు మంది ఫిక్స్, ఎనిమిది అంటే ఎనిమిది, అందరికి ఎనిమిది అంటే
తమ్ముడు మీరు అంత అన్నా అటు జరగండి అంత.
కొంచెం జరగండి తమ్ముడు.
ఏ
16
ఏ లేదా ముందర
ఇడుపునూరు జేసూరి, ఇడుపునూరు జేసూరి.
తీసుకో. మామూలే. మూడు నువ్వు రెడీ చేసుకో మరి, దగ్గర చూడు మరి చెప్పాం కదా, చెప్తాను మేడం.
3. అదే ఆయన చెప్పు, మాట చెప్పు.
ఇది అయిపోయినాక మరి చెప్పండి సార్.
శ్రీ శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెంకటేష్ నాయక్ రామదుర్గ,
జోబులు పెట్టు కదా.
రైట్.
రాయచూరు జిల్లా రామదుర్గ. 8
ఇట్లా.
ఏనా అందరు ఇందే ఉన్నారు, చీటీలు తీసుకున్నాడు అలా మీకు
శాగదోని శరణ స్వామి, శాగదోని శరణ స్వామి. 4
కొంచెం మీకు అందరికి ఒక లైన్ నింపాలని మేము
హనుమాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మాజీ సర్పంచ్ గోవింద్ గారు.
కొంచెం ఉన్నాడైనా మీరు ఎదురు కాడికి పోతాండి. ఫస్ట్ నెంబర్ వస్తుంది మీకు టైం ఇప్పుడు చెప్తాము, అది ఏమో అట్లే పరిపాలించాలి అంతే.
14
మీరు ఇందే ఉన్నాడు కొంచెం.
శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహ బంగారమోతల ఆశీస్సులతో మరియా గౌడ్
ఎవరన్నా
లక్ష్మారి.
ఇదే
17
17 పచ్చి.
గుడెకల్ డిఎస్ బోల్స్ నలయ్య గారు
ఎవరు
గుడెకల్.
వచ్చింది వచ్చింది వచ్చింది.
వచ్చిరాపా.
వేరే అదంటే 9
ఎంట్రీ ఫీజు అంతా నీదే
ఆడ అట్లే లేకుంటే కూడా.
కాదు, ఇంత నువ్వు చెప్పిన వాళ్ళకే నువ్వు రాసుకో. అదే
శ్రీ శ్రీ శ్రీశైలం మల్లికార్జున భ్రమరాంబిక ఆశీస్సులతో ఛత్రపతి శివాజీ. అన్నా ఇంజనీర్ వచ్చినా ఎప్పుడైనా ఎత్తు తింటున్నారు, వచ్చినా ఆయన ఇంకా లేదా? రాలేదు. కమిటీ తీయమ్మా, కమిటీ మీరది.
బాగా బాగా మామ ఏం గిట్టి
2 2 అన్న ఇంజనీర్ చెప్పు.
రెండు. శంకరప్ప జగర్కల్, రాయచూరు జిల్లా, రాయచూరు తాలూక్. అలా ఇందాక వచ్చారు, ఎక్కడ పోయారు అన్న? రాయచూరు, రాయచూరు. శంకరప్ప జగర్కల్, రాయచూరు జిల్లా, రాయచూరు తాలూక్.
మీరు అలా ఈడే ఉండండి, ఇప్పుడు కొంచెం ఇది అయిపోయినాక మీకు
తీ, తీ, అక్కడ తీ.
ఇప్పుడు ఎద్దు కాలుకి పోయింది రావాలి.
ఒకటి మీరు రెడీ తెచ్చుకోపోండి. కమిటీ వాళ్ళ దేవుని చీటి తీయబ్బా. దేవుని చీటి 11.
ఇట్లా ఉండండి అన్న మీరు. అన్న, కొద్దిగా ఇటు సైడ్ జరగండి. కొద్దిగా ఇట్లా ఉండండి.
కొంచెం సైడ్.
హలో.
కొంచెం వెనక. 11 మంది
కూడా 15 జతల దాకా పాల్గొన్నాయి. మొదటి జత శంకరప్ప జగర్కల్, రెండో చీటి ఛత్రపతి శివాజీ ఇందువాసి, మూడో చీటి ఇడుపునూరు జయసూరి, నాలుగో చీటి చాకదోని శరణస్వామి, ఐదో చీటి మల్కాపురం అమరావతి పాడురప్ప, ఆరో చీటి కౌతల మారమ్మ తల్లి ఆశీస్సులతో కౌతల ముక్కన్న గారు, ఏడో చీటి అర్లి బసవరాజు గారు, ఎనిమిదో చీటి శ్రీ శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రామదుర్గం ఆంజనేయ గారు, తొమ్మిదో చీటి డిఎస్ బుల్స్ నల్లయ్య గారు, 10వ చీటి జాలోడి శివారెడ్డి గారు, 11వ చీటి దేవుని చీటి, 11వ చీటి దేవుని చీటి, 12వ చీటి ఇడుపునూరు గోరప్ప పూజారి గారు, 13వ చీటి అర్లి హుసేన్ గారు, 14వ చీటి హనుమాపురం మాజీ సర్పంచ్ గోవింద్ గారు, 15వ చీటి, 15వ చీటి కొట్లపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవునిబండ హరినాథ్ రెడ్డి గారు, 16వ చీటి టి కోటకొండ బలరామనాయుడు గారు, 17వ చీటి మెరియా గౌడ్. వీరందరూ కూడా దయచేసి లక్ష్మారి మెరియా గౌడ్ గారు 17వ చీటి, వీరందరూ కూడా జత తర్వాత జత అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాము. పట్టుకో బాయ్, ఇప్పుడు చెప్పు. అయిపోయింది, పట్టుకో.
ఏ, నింబడు, ఏ, నింబడు, నింబడు. నాగరాజా, నాగరాజా. వాళ్ళు 17 మంది నింబడు మనం.
Okay, thank you. లేదు, లేదు, వాళ్ళు రెడీ చేసుకుంటారు, మీరు పూజ చేయండి. ఓకే బాబు, thank you.